నమస్కారం. ETV2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. Antarvedi అంటేనే ఆధ్యాత్మిక అంతర్వేదిక. ఇది శ్రీకర శుభకర ప్రణవ స్వరూప వేదిక. ఈ దివ్య వేదికను దర్శించడంతోనే సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు Antarvedi తీర్థాన్ని పురస్కరించుకొని తూర్పుగోదావరి జిల్లా Antarvedi లో కొలువైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాన్ని మీ ముందుకు తెస్తోంది మీ తీర్థయాత్ర.
Narasimha Lakshmi Narasimha.
కలియుగ ప్రవేశానికి ముందే వశిష్ఠుడు Antarvedi వదిలి వెళ్లడంతో అర్చనాదులు లేక ఈ ఆలయం శిథిలమైందని చెప్తారు. కలియుగంలో కేశవదాసు అనే మాధవుడు స్వామివారిపై పెరిగిన పుట్టలను తొలగించి విగ్రహాన్ని బయటికి తీసి అక్కడే కర్రలతో ఆలయాన్ని నిర్మించి నిత్య పూజలకు ఏర్పాటు చేశాడట. అనంతరం రాజా బహదూర్ కాండ్రేగుల జోగి జగన్నాథరావు పంతులు ఆలయాన్ని పునర్నిర్మించారని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది.
Antarvedi నృసింహాగ్ర రత్నలోచనాశక ఉత్తిష్ఠ కమలాకాంత భక్తాభీష్ట ప్రపూరయ అశ్వరూఢాంబికా వ్యాప్త జిహ్వరుద్దరి ఉద్గమ లక్ష్మీ Narasimha భగవాన్ సుప్రభాతమరిందమ అంటూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి నామస్మరణతో పునీతమైన దివ్యక్షేత్రం Antarvedi. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి లీలా విశేషాలతో పునీతమైన ఈ క్షేత్రం పచ్చని ప్రకృతి అందాలకు, ప్రశాంత వాతావరణానికి వేదికగా విరాజిల్లుతోంది. తూర్పుగోదావరి జిల్లా సఖినేటిపల్లి మండలంలో వశిష్ఠ గోదావరి సముద్రంలో కలిసే చోట ఉన్న సముద్ర తీర గ్రామమే Antarvedi.
ఈ దివ్యక్షేత్రం చారిత్రక పౌరాణిక ప్రాశస్త్యంతో ఖ్యాతిగాంచినది. Antarvedi కి చేరుకోవడానికి రాజమండ్రి వరకు బస్సు లేదా రైల్లో ప్రయాణించి అక్కడి నుండి సఖినేటిపల్లి మీదుగా Antarvedi కి సులభంగా చేరుకోవచ్చు. అలాగే నర్సాపురం రేవు దాటి వచ్చే యాత్రికులు సఖినేటిపల్లి దొందు మీదుగా Antarvedi కి చేరుకోవచ్చు. అదేవిధంగా ఈ క్షేత్రం సాగర సంగమ పరీవాహక ప్రాంతంలో ఉండి అద్భుతమైన ప్రకృతి అందాలను ప్రతిబింబిస్తుంది. వశిష్ఠ గోదావరి నది ఇక్కడ సముద్రంలో సంగమించే దృశ్యం భక్తుల హృదయాలలో ఓ మనోహరమైన అనుభూతిని ఆవిష్కరిస్తుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి లీలా విశేషాలతో పునీతమైన ఈ Antarvedi దివ్యక్షేత్రం భక్తులకు ఆధ్యాత్మిక అంతర్వేదిక, శ్రీకర శుభకర ప్రణవ స్వరూప వేదిక. అనుదినం స్వామి దర్శనం కోసం వేచి ఉండే అశేష భక్తజన సందోహాన్ని నిస్సందేహంగా శ్రీకరంగా శుభకరంగా దీవించే పరమపుణ్యప్రద క్షేత్రం. దర్శించినంత మాత్రం చేతనే సకల శుభాలు కలిగించే క్షేత్రం. Narasimha క్షేత్రాలలో అగ్రగణ్యమైన క్షేత్రం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు శిలారూపంలో పశ్చిమముఖంగా అవతరించిన అంతర్నిధి Antarvedi క్షేత్రం.
Antarvedi నవ Narasimha క్షేత్రాలలో అగ్రగణ్యమైనదిగా విరాజిల్లుతోంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారు పశ్చిమ ముఖంగా అవతరించిన ఈ దివ్యక్షేత్రం స్వామి దర్శనం కోసం అరుదించే అశేష భక్తజన సందోహాన్ని శుభకరంగా దీవించే పరమ పుణ్య ప్రథమ క్షేత్రంగా భక్తులు విశ్వసిస్తారు.
ఆలయ ప్రాంగణంలో ముందుగా భక్తులకు ఆంజనేయ స్వామి వారి ఆలయం దర్శనమిస్తుంది. ఆంజనేయ స్వామి వారి అవతారమూర్తులతో ఉన్న ఈ ఆలయంలో ఆంజనేయ స్వామివారు భక్తుల భయాలను తొలగించి స్వామివారి దర్శనం శుభకరంగా జరిగేటట్లు ఆశీర్వదిస్తారని భక్తులు విశ్వసిస్తారు.
జగద్భీతిశౌర్యం తుషారాద్రిధైర్యం తృణీభూతహేతిం విభూతిం భజే వాయుపుత్రం పవిత్రాప్తమిత్రం.
భజే వాయుపుత్రం భజే వాయుపుత్రం భజే వాయుపుత్రం భజే వాయుపుత్రం.
ఆంజనేయ స్వామి వారిని భక్తి శ్రద్ధలతో దర్శించుకున్న భక్తులు అనంతరం ప్రధానాలయంలోకి చేరుకుంటారు. ప్రధానాలయ ప్రాంగణమంతా విశాలంగా ఉండి అలనాటి కట్టడాలకు వేదికలా దర్శనమిస్తుంది. వివిధ దేవీదేవతల ఆలయాలతో మనోహరంగా ఉండి భక్తులలో భక్తి ప్రపత్తులను పెంచుతుంది ప్రధానాలయ ప్రాంగణం. ప్రధానాలయ ప్రాంగణంలోకి చేరుకున్న భక్తులకు ముందుగా రాజ్యలక్ష్మీ తాయార్ మందిరం దర్శనమిస్తుంది. ఈ మందిరంలో రాజ్యలక్ష్మీ అమ్మవారి దివ్యమంగళ శిలారూపాన్ని దర్శించుకున్న భక్తులు భక్తితో చేతులు జోడిస్తారు. అమ్మా రాజ్యలక్ష్మి, కరుణించి కాపాడు తల్లి అంటూ ప్రణమిల్లుతారు. కొంచెం ముందుకు వెళ్తే గరుడాలయం కనపడుతుంది. స్వామి చెంత తానెప్పుడూ ఉంటాను అన్న రీతిలో ఈ ఆలయంలో ఉన్న గరుత్మంతుని శిలారూపం భక్తులకు దివ్యమైన అనుభూతిని కలుగజేస్తుంది. ఆ తరువాత ఇంకొంచెం ముందుకు వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని తరిస్తారు. అనంతరం ఇంకొంచెం ముందుకు వెళ్ళి భూదేవి తాయారును దర్శించుకుని పునీతులవుతారు. చెంచులక్ష్మి అమ్మవారిని దర్శించుకున్న భక్తులకు శ్రీ రంగనాయక స్వామి ఆలయం దర్శనమిస్తుంది. శేషతల్పం మీద పవళించిన రంగనాయక స్వామివారి శిలారూపాన్ని దర్శించుకున్న భక్తులు భక్తితో ప్రణమిల్లుతారు.
ఇక్కడ సంతాన వేణుగోపాల స్వామివారు పిల్లలు లేని దంపతులకు సంతానాన్ని ప్రసాదిస్తాడని విశ్వసిస్తారు. సంతాన వేణుగోపాల స్వామి వారిని దర్శించుకున్న అనంతరం కేశవస్వామి వారి ఆలయం కనబడుతుంది. కేశవస్వామి వారిని భక్తితో దర్శించుకున్న భక్తులు అనంతరం పన్నిద్దాళ్వార్ సన్నిధిని చేరుకొని భక్తిభావంతో చేతులు జోడిస్తారు.
నరమృగవేషాశ్రితపోష స్వామి Narasimha మము బ్రోవగరావా దయగనలేవా స్వామి Narasimha. నరమృగవేషాశ్రితపోష స్వామి Narasimha మము బ్రోవగరావా దయగనలేవా స్వామి Narasimha.
Narasimha Lakshmi Narasimha.